చీకట్ల నుండి వెలుగు నింపేవాడు సూర్యభగవానుడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. గ్రహాలు అన్నీ తమ చుట్టూ తాము తిరుగుతూ సూర్యుని చుట్టూ సంచరిస్తూ ఉంటాయి. సూర్యకాంతి లేనిదే జీవ మనుగడ కూడా ఉండదు. హిందూ సాంప్రదాయంలో సూర్య ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి అని పిలుస్తారు. రథసప్తమి మన సాంప్రదాయంలో చాలా విశేషమైన రోజు. ఈ రోజును సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ రోజునే లోకాలకు వెలుగుని ఇచ్చే సూర్యుడు జన్మించాడు అని విశ్వాసం. ఈ రోజు యొక్క విశిష్టత పూర్తిగా తెలుసుకుందాం. ఈ రోజు నుండి సూర్యుడు తన 7 గుర్రాలపై దక్షిణాయన కాలం ముగించుకుని ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఈ 7 గుర్రాలు 7 వారాలకు సంకేతంగా వ్యవహరిస్తాయి. ఈ రోజు నుండి 7 గుర్రాలు కలిగిన రథం ఎక్కి సూర్యుడు 12 రాసుల మీదుగా అంటే మేషం నుండి మీన రాసుల్లో ప్రయాణించడం మొదలు పెడతాడు. రథసప్తమి నాడు సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. లేకపోతే జిల్లేడు ఆకులను తలపైన ఉంచుకుని స్నానం చేయాలి. తులసికోట వద్ద శుభ్రం చేసుకుని చిక్కుడుకాయలతో రథం చేసి దానిని పద్మం ముగ్గు మీద పేర్చి దానికి పసుపు కుంకుమలతో పూజ చేయాలి. సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఆవు పిడకలతో పొయ్యగా పేర్చుకొని దానిపై పాలు పొంగిచ్చి పరమాన్నాన్ని తయారు చేసి సూర్యునకు నివేదనగా సమర్పించాలి. ఈ రోజున ఆదిత్య హృదయం పఠించడం చాలా మంచిది. ఆదిత్య హృదయాన్ని రోజు చదవడం వల్ల ఆరోగ్యం కలుగుతుందని, అపజయం తొలగుతుందని పెద్దలు నమ్ముతారు.